నాయకులందరికీ నా వందనం. ఈ సంఘర్షణ అనేది జరుగుతూ ఉంది మన దాంట్లో. ఎవరు ముందర రావాలి, ఎవరు చేయాలి పోరాటం. ఒక సౌత్ ఇండియన్ మ్యాన్, ఉద్యమ స్ఫూర్తి ఉన్న మనిషి ఈరోజు ఎవరెవరిని ఆదర్శంగా తీసుకుంటుంటే ఒకవైపు సర్దార్ పాపన్న, ఐలమ్మ, కుమ్రన్న వీళ్ళందరినీ ఆదర్శంగా అట్నే మన వీరన్న గారిని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తూ దాన్ని ఇది ముగింపు కాదు, మనం అక్కడ ఢిల్లీ పీఠాన్ని కదిలించి మనం వచ్చేదాన్ని సాధించుకొని అది పూర్తి కట్ చట్టరూపం అయినాక మన వాళ్ళకు పంచి మన వాళ్ళని రాజ్యాధికారంలో కుర్చీలో కూర్చుండబెట్టిన రోజే మనం ఫలితం పొందినట్టు అవుతుంది. ఆ దిశగా అన్ని ప్రయత్నాలు చేస్తూ మనల్ని సమన్వయం చేస్తూ నడిపించే శక్తి మన సిద్ధేశ్వరానికి ఉంది. ఆ స్ఫూర్తితోటి వీరన్న, ఢిల్లీ లలిత మన నాయకులందరినీ ఆదర్శంగా తీసుకుంటూ రేపు ఈ సమాజానికి మన బీసీ నాయకు మన మన జాతికి కేసీఆర్ తెలంగాణ గాంధీ అయితే, ఫాదర్ అయితే, మన బీసీలకు సిద్ధేశ్వరన్న తండ్రి అవుతాడు చరిత్రలో. మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం చూడండి ఒకసారి కేసీఆర్ ఆయన నినాదంతో వెళ్ళాడు, అందరికీ తెలుసు. కేసీఆర్ వచ్చుడు తెలంగాణ, కేసీఆర్ వచ్చుడు తెలంగాణ తెచ్చుడు అన్నాడు. కానీ ఆ నినాదము అందరికీ అర్థం కాలేదు. సిద్ధేశ్వరన్న పోయేటప్పుడు నేను అనుకున్నా ఢిల్లీని కదిలిస్తాడా లేదా, సౌత్ ఇండియన్ మనకు అక్కడ ఎవరూ లేరు. అలాంటి టైంలో ఒంటరి పోరాటం చేసి కదిలిచ్చి రావడం అంటే మామూలు విషయం కాదు. ఆయనకి ఎప్పుడు ఈ బీసీ సమాజం రుణపడి ఉంటుంది, ఎప్పటికీ ఆయన గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. ఈ ఇంతటితో అయిపోలే, మనం తెలుసుకున్న దాన్ని కొద్దిగా మన చేతిలో దానికి ఇంకా ఇంకేమేం చేయాలి, మెలకువలు ఏంటి, ఉద్యమ పోరాటాలు ఏంటి, ఎట్లా నిర్మాణం చేయాలి, ఇవన్నీ చేస్తూ మనం ఈ తెచ్చిన దాన్ని పెంచుకోవాలి, పంచుకోవాలి అనే విధంగా. ఇంకొకటి ఏంటంటే మిత్రులకి కొద్దిగా సమ్మానం చేయడం కూడా చాలా అన్న సిద్ధేశ్వరాన్ని తోటి అవుతుంది, ఇది చేస్తాడని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. జై హింద్.